బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భారతదేశాన్ని రష్యా, చైనా దేశాలతో కలిపి చూడకూడదు. భారత్ ఎదుగుతున్న మహాశక్తి అన్న ఫిన్లాండ్ అధ్యక్షుడు. గ్రేటర్ నోయిడాలో అట్టహాసంగా ప్రారంభమైన ఉత్తరప్రదేశ్ అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని మోదీని సత్కరించిన సీఎం యోగి. అగ్ని ప్రైమ్ ప్రయోగం సక్సెస్. ఇక రైలు నుండే శత్రువులకు గురి. కాంగ్రెస్ పార్టీ పాట్నాలో సిడబ్ల్యూసీ సమావేశం నిర్వహించడంపై బీజేపీ విమర్శలు. 85 ఏళ్ల తర్వాత కాంగ్రెస్కు పాట్నా గుర్తొచ్చిందా అని నిలదీత. టీజీఎస్ఆర్టీసీలో ఏఐ వినియోగం. దేశంలోనే తొలిసారిగా ప్రజా రవాణా సంస్థలో ఏఐ వాడకం. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్న ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ దంపతులు. ఆలయంలో ప్రత్యేక పూజలు, వేద మంత్రాలతో స్వాగతం పలికిన అర్చకులు. రాష్ట్రంలో ఆటవిక అరాచక రాజ్యం నడుస్తోంది. మండిపడ్డ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. యూరియా కోసం అడిగితే ఇంతలా కొడతారా అంటూ ప్రభుత్వంపై ధ్వజం. వైసీపీ డిజిటల్ బుక్ అధికారంలోకి వచ్చాక లెక్కలు తెలుస్తామన్న జగన్. 15 నెలల కూటమి పాలనపై తీవ్ర విమర్శలు చేసిన వైసీపీ అధినేత. అధికారంలోకి రాగానే బతుకమ్మ ప్లాజాగా మారుస్తాం. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో కేటీఆర్. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు దంపతులు. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ముఖ్యమంత్రి.
జైలర్ 2 కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు అదిరిపోయే అప్డేట్. 2026 జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు ప్రకటించిన సూపర్ స్టార్ రజనీకాంత్. ఫైనల్లో భారత్ బంగ్లాపై ఘన విజయం. సూపర్ 4 పోరులో 41 పరుగుల తేడాతో టీమిండియా విక్టరీ. భారతదేశాన్ని రష్యా, చైనా దేశాలతో కలిపి చూడరాదని ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్ అభిప్రాయపడ్డారు. న్యూఢిల్లీ ఒక సూపర్ పవర్గా ఎదుగుతోందని, ఈ దేశంతో కలిసి పనిచేయాలని ఆయన సూచించారు. బ్లూంబర్గ్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో భాగంగా భారత్, రష్యా, చైనా మధ్య స్నేహం పెరుగుతుందనే ప్రశ్నకు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చారు. ఐరోపా సమైక్యకు భారత్ అత్యంత సన్నిహిత దేశమని ఆయన పేర్కొన్నారు. అమెరికాతో కూడా భారత్కు సత్సంబంధాలు ఉన్నాయని గుర్తు చేశారు. అందువల్లే ఆ దేశాన్ని చైనా, రష్యాతో కలిపి చూడకూడదని పశ్చిమ దేశాలకు ఆయన సూచించారు. భారతదేశం ఎదుగుతున్న మహాశక్తి అని, జనాభా, ఆర్థిక వ్యవస్థ రెండూ కలిసి రావడం సానుకూల అంశమని వ్యాఖ్యానించారు. పశ్చిమ దేశాలు భారత్తో సఖ్యతగా ఉంటూ కలిసి పంచడానికి ప్రయత్నించాలని ఆయన తెలిపారు. గ్రేటర్ నోయిడాలో ఉత్తరప్రదేశ్ అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రధానిని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రధాని మోదీ, సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రసంగించారు. ఒక దేశం ఒక పన్ను వ్యవస్థను 2017లో అమలు చేశారని మనందరికీ తెలుసునని, వివిధ రకాల పన్నులు వ్యాపారులను ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా వినియోగదారులను కూడా గందరగోళానికి గురి చేశాయని గుర్తు చేశారు. 2015లో తీసుకున్న చర్యల తర్వాత అప్పట్లో ఉన్న 4 స్లాబ్లో ప్రధానంగా 2 స్లాబ్లను ఇప్పుడు కొత్త జీఎస్టీ సంస్కరణ కింద క్రమబద్ధీకరిస్తున్నారు. ఈ సంస్కరణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా గత 4 రోజులుగా గమనించినట్లుగా మార్కెట్కు కొత్త శక్తిని తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అన్నారు.
नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म्स लागू करने के पश्चात प्रथम उत्तर प्रदेश आगमन पर दुनिया के सबसे लोकप्रिय राजनेता और देश के यशस्वी प्रधानमंत्री परम आदरणीय श्री नरेंद्र मोदी जी का मैं उत्तर प्रदेश के नागरिकों की ओर से हृदय से स्वागत करता हूं, अभिनंदन करता हूं। गरीब, किसान, महिला।
देवी और सज्जनों, यूपी इंटरनेशनल ट्रेड शो में आए सभी ट्रेडर्स, इन्वेस्टर्स, एंटरप्रेन्योर्स और नौजवान साथियों का मैं हृदय से बहुत बहुत अभिनंदन करता हूं।
मुझे खुशी है कि यहां 2200 से अधिक एग्जीबिटर्स अपने प्रोडक्ट्स और सर्विसेज का प्रदर्शन कर रहे हैं। इस बार ट्रेड शो का कंट्री पार्टनर रूस है, यानी इस ट्रेड शो में हम एक टाइम टेस्ट।
భారత రక్షణ రంగం మరో అరుదైన మైలురాయిని అధిగమించింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా రైలు ఆధారిత మొబైల్ లాంచర్ నుండి అగ్నిప్రైమ్ మధ్యంతర శ్రేణి క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఈ చారిత్రాత్మక ప్రయోగంతో ఇలాంటి అత్యాధునిక సామర్థ్యం కలిగిన కొన్ని దేశాల సరసన భారత్ సగర్వంగా నిలిచింది. ఈ విషయాన్ని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గురువారం అధికారికంగా ప్రకటించారు. ఈ కొత్త తరం క్షిపణి దాదాపు 2000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను సైతం ఛేదించగలదని, దీనిలో పలు అత్యాధునిక సాంకేతికతను పొందుపరిచారని ఆయన తెలిపారు. ప్రత్యేకంగా రూపొందించిన ఈ రైలు లాంచర్ వ్యవస్థ ద్వారా క్షిపణిని దేశంలోని రైల్వే నెట్వర్క్ పై ఎక్కడికైనా అత్యంత వేగంగా తరలించవచ్చు. దీనివల్ల శత్రువుల నిఘాకు చిక్కకుండా చాలా తక్కువ సమయంలో ప్రయోగానికి సిద్ధం చేసేందుకు వీలు కలుగుతుంది. దేశ రక్షణ సామర్థ్యాన్ని ఇది రెట్టింపు చేస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ పాట్నాలో సిడబ్ల్యూసీ సమావేశం నిర్వహించడంపై బీజేపీ విమర్శలు గుప్పించింది. 85 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ కు పాట్నా గుర్తొచ్చిందా అని ప్రశ్నించింది. పూర్తిగా రాజకీయ లెక్కలను దృష్టిలో పెట్టుకునే బీహార్లో ఆ పార్టీ సమావేశం జరిపిందని బీజేపీ సీనియర్ నేత పాట్నా సాహిబ్ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. పాట్నాలో 85 ఏళ్ల తర్వాత సిడబ్ల్యూసీ సమావేశం జరపడం ఇదే మొదటిసారి. ఇంత అకస్మాత్తుగా పాట్నా ఎందుకు గుర్తొచ్చింది? ఉద్దేశపూర్వకంగానే ఈ సమావేశం నిర్వహించారు అని రవిశంకర్ ప్రసాద్ విశ్లేషించారు. తేజస్వి యాదవ్ సారథ్యంలోని ఆర్జేడీకి ఎక్కువ సీట్లు వదులుకోవడం ఇష్టం లేకనే పాట్నాలో సిడబ్ల్యూసీ పెట్టారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ డ్రైవింగ్ సీట్ తీసుకుని ఆర్జేడీ నుండి ఎక్కువ సీట్లు తీసుకోవాలనుకుంటుందని తెలిపారు. తేజస్విని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేందుకు కూడా కాంగ్రెస్ వెనకాడుతూ ఉందని తెలిపారు.
और मेरे क्षेत्र में हो रही है, तो मुझे लगा कि वहीं से उनकी बातों का कुछ जवाब दिया जाए। फिर लगा नहीं, उनका जवाब दिल्ली से देना चाहिए। मेरे मन में पहला सवाल यह आया कि कांग्रेस पार्टी की राष्ट्रीय कार्यकारिणी तो दिल्ली में होती है, ये पटना में हो कब कब हो रही है? तो मालूम हुआ 85 साल के बाद हो रही है। तो पहला सवाल तो यही कहना है, वो कांग्रेस वालों, आपको पटना और बिहार की सुध 85 साल के बाद आई। और ये मुझे आपको बताना इसलिए जरूरी है कि कांग्रेस पार्टी का जो कार्यालय है सदाकत आश्रम, वो भारत के आज़ादी के आंदोलन का केंद्र रहा है।
और एक बात मैं अपने पत्रकार मित्रों को बता दूं, संजय तुमको याद होगा, राजेंद्र बाबू जब राष्ट्रपति पद से हटे थे तो जाकर करके सदाकत आश्रम में रहने गए थे। जब मैं एमपी बना था तो मैं उस घर को देखने गया था।
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తమ సేవల్ని మెరుగుపరుచుకునేందుకు టీజీఎస్ఆర్టీసీ మరో గొప్ప అడుగు వేసింది. అన్ని రంగాలను ప్రభావితం చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను విస్తృతంగా వినియోగించాలని నిర్ణయించింది. తమ ఉత్పాదకత పెంపు, సిబ్బంది పనితీరు, ఆరోగ్య స్థితి పర్యవేక్షణ, ఖర్చుల తగ్గింపు, రద్దీకి అనుగుణంగా సర్వీసుల ఏర్పాటుతో పాటు సేవల్ని మరింత ప్రజా అనుకూలంగా తీర్చిదిద్దడమే ఈ నిర్ణయానికి ప్రధాన ఉద్దేశం. దేశంలోనే తొలిసారిగా ఏఐ వినియోగించిన ప్రజా రవాణా సంస్థగా టీజీఎస్ఆర్టీసీ నిలిచింది. త్వరలోనే ఏఐ ద్వారా ఆటోమేటిక్ షెడ్యూలింగ్ ను సంస్థ ప్లాన్ చేస్తుంది. అంతేకాదు, రోజు, తిథి, పండుగలు, వారాల్లో ఏఐ మిషన్ లెర్నింగ్ సహకారంతో ప్రయాణికుల రద్దీని అంచనా వేసి ఆ మేరకు బస్సుల్ని సంస్థ ఏర్పాటు చేయనుంది. టీజీఎస్ఆర్టీసీలో ఏఐ ప్రాజెక్టు అమలు తీరు గురించి హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఇటీవల రవాణా, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్కి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సంస్థ ఉన్నతాధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Vikas Raj, TGSRTC MD VC Sajjanar, RTC ఉన్నతాధికారులు పాల్గొన్నారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తన విజయవాడ పర్యటనలో భాగంగా ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని అమ్మవారిని ప్రార్థించినట్లు ఆయన తెలిపారు. ఆలయానికి చేరుకున్న ఉపరాష్ట్రపతి దంపతులకు రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, ఆయన పాలక మండలి చైర్మన్ రాధాకృష్ణ, అధికారులు సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య పూర్ణ కుంభంతో ఉపరాష్ట్రపతికి స్వాగతం పలికారు. అనంతరం అధికారులు ఆయనకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. గర్భాలయంలో రాధాకృష్ణ దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కనకదుర్గమ్మను దర్శించుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు. విజయవాడ నగరంపై ఉపరాష్ట్రపతి ప్రశంసలు కురిపించారు. దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విజయవాడ ఒకటని ఆయన అభిప్రాయపడ్డారు. విద్య, వైద్యం, పారిశ్రామిక రంగాల్లో నగరం శరవేగంగా పురోగమిస్తుందని పేర్కొన్నారు. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో విజయవాడ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఓషధయో నో ఓషధయ పచ్యంతాం పచ్యంతామోషధయో నో ఓషధయ పచ్యంతాం ఓషధయ పచ్యంతాం పచ్యంతామోషధయ ఓషధయ పచ్యంతాం యోగక్షేమో యోగక్షేమః పచ్యంతామోషధయ ఓషధయ పచ్యంతాం యోగక్షేమః.
పచ్యంతాం యోగక్షేమో యోగక్షేమః పచ్యంతాం పచ్యంతాం యోగక్షేమో నో యోగక్షేమః పచ్యంతాం పచ్యంతాం యోగక్షేమో నః యోగక్షేమో నో నో యోగక్షేమో యోగక్షేమో నః కల్పతాం కల్పతాం నో యోగక్షేమో యోగక్షేమో నః కల్పతాం యోగక్షేమ ఇతి యోగ క్షేమః నః కల్పతాం కల్పతాం నో నః కల్పతాం కల్పతామితి కల్పతామేవావరుంధే శీతే వాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాష్ట్రంలో అటవిక అరాచక రాజ్యం నడుస్తోందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. పోలీసులను అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి అరాచక పాలన చేస్తుండని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు చెబితే పోలీసులు అక్రమ కేసులు పెట్టి దాడులు చేస్తున్నారని తెలిపారు. యూరియా కోసం ధర్నా చేసినందుకు పోలీసులు చిత్రహింసలు పెట్టిన గిరిజన రైతు సాయి సిద్ధు ఇంటికి ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రవీంద్రకుమార్, కంచర్ల భూపాల్ రెడ్డి, నోముల భగత్లో వెళ్లి జగదీష్ రెడ్డిని పరామర్శించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడారు. కొత్తపేట తండాలో మరియు యూరియా ధర్నాలో పాల్గొన్నందుకు సాయి సిద్ధు అనే గిరిజన యువకుని పోలీసులు ఇంతలా కొడతారా, ఇంత దారుణం ఉంటుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గిరిజన యువకుని పోలీసులు విచక్షణారహితంగా కొట్టారని హామీలిచ్చి ఎగ్గొట్టిన అసలు దోషులు కాంగ్రెస్ నాయకులు, వాళ్లని కొట్టాలని అన్నారు. సాయి సిద్ధును కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. యూరియా ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది అని విమర్శించారు. ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలైందని తెలిపారు. ఇంత పనికి మాలిన ప్రభుత్వం ఎక్కడా లేదని స్పష్టం చేశారు.
ఇగో ఈ వీడియో చూపిస్తూ ధర్నాలకు ఆయన నిలబడ్డది ఆయనే, ఆ బ్లూ షర్ట్. ఈ వీడియో చూపిస్తూ కొట్టిరు నన్ను గంట సేపు పోలీసు వాళ్ళు. నీకేమవసరం రా, నీకు గుంట భూమి లేదు, నీకేమవసరం రా దీంతో నేను చెప్పేసాను. ఆ పిల్లవాడు చెప్తున్నాడు, నేను యూరియా కొరకు పోయినా అని చెప్పలేదు, యూరియా కొరకు మా రైతులు ధర్నా చేస్తున్నారు, మా ఊరోళ్ళు అందరూ బాధపడుతున్నారు, నేను వాళ్ళ మద్దతుకు పోయి నిలబడ్డా అని చెప్పినా అని చెప్పి ఇంత స్పష్టంగా మనకు కనబడుతుంది ఇక్కడ. ఇది చూపించుకుంటేనే కొట్టినారు అని చెప్తా ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి వెళ్ళి పాపం పోలీస్ అధికారులు నానా తంటాలు పెడుతున్నారు, జిల్లా పోలీస్ అధికారితో సహా. ఇక్కడ మేము వస్తున్నాం, టీఆర్ఎస్ బృందం ఇక్కడికి వస్తుంది అనగానే మొత్తం సోషల్ మీడియాలో పెడుతున్నారు. అది ఏదో వాళ్ళు కొట్టుకున్న కేసు, అది యూరియా కేసు కాదు. అవును, ఒకవేళ కొట్టుకున్న కేసు అయితే మాత్రం ఈ రకంగా కొట్టాలనుందా పోలీసులు? జిల్లా ఎస్పీ గారు ఇదేనా నువ్వు సమర్థిస్తున్నావా? కొట్టుకున్న కేసైనా తిట్టుకున్న కేసైనా
తమ పార్టీ కార్యకర్తలపై రాష్ట్ర వ్యాప్తంగా పెడుతున్న అక్రమ కేసులు, వేధింపుల్ని నమోదు చేసేందుకు డిజిటల్ బుక్ పేరుతో ఒక కొత్త కార్యక్రమాన్ని వైసీపీ ప్రారంభించింది. బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఈ డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరిగి అధికారంలోకి వచ్చాక ఈ ఫిర్యాదులన్నింటినీ పరిశీలిస్తామని, అన్యాయం చేసిన వారు ఎక్కడున్నా వదిలిపెట్టేది లేదని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని వైసీపీ నేతలు కొంతకాలంగా ఆరోపిస్తున్నారు. వేధింపులకు గురైన వారు తమ ఫిర్యాదుల్ని digitalbook.vysrcp.com పోర్టల్లో గాని 04049171718 IVRS నంబర్కు ఫోన్ చేసి గాని నమోదు చేయవచ్చని జగన్ తెలిపారు. ఎవరైనా అధికారి వేధిస్తే అందుకు సంబంధించిన ఆధారాలను కూడా యాప్లో అప్లోడ్ చేయవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడిన జగన్ 15 నెలల కూటమి పాలనలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని తెలిపారు. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారని, అవినీతి బంధుప్రీతి పెరిగిపోయాయని ఆరోపించారు.
చివరిగా ఇంకా ఒక లాస్ట్ ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన కార్యకర్తల కోసం రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తా ఉన్నాం. మీ అందరి సమక్షంలో రేపొద్దున రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం ఇప్పటికే జరిగినా ఆ డిజిటల్ బుక్ను వీళ్ళు దీన్ని ఉపయోగించుకుని రెండు రకాలుగా ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది. /digitalbook/vysrcp.comలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే OTP వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను, కెమెరా పర్మిషన్ అడుగుతుంది. అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది, మీరు నమోదు చేయాలి. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్సు, ఆధారాలు, ఇంకా ఏదైనా అప్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి. ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది. ఇది ఒక రకమైన పద్ధతి. రెండో పద్ధతి IVRS విధానం కూడా ఉంది. అంటే ఒక టెలిఫోన్ నెంబర్ 04049171718, ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు. ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది. వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి. ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో, జరిగిన అన్యాయం ఏమిటో, ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి. అలా చెప్పిన వెంటనే ఆ
తెలంగాణ తల్లి చేతి నుండి బతుకమ్మను తొలగించిన దుర్మార్గుణ్ణి తరిమి కొట్టే వరకు, తెలంగాణ తల్లి చేతిలో తిరిగి బతుకమ్మను పెట్టే వరకు పోరాటం ఆగొద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. కేసీఆర్ను తిరిగి సీఎంను చేసే వరకు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని కోరారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో మన భాషను, సంస్కృతిని అందరి ముందు గర్వంగా నిలపాలని కేసీఆర్ పరితపించారని పేర్కొన్నారు. తెలంగాణ బిడ్డ దుబ్బాకలో ఉన్న, దుబాయ్లో ఉన్న, వారాసిగూడలో ఉన్న, వాషింగ్టన్లో ఉన్న, అమీర్పేటలో ఉన్న, ఖైరతాబాద్లో ఉన్న, ఖత్తర్లో ఉన్న బతుకమ్మ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని తెలిపారు. ఉద్యమ సమయంలో వందలాది బలిదానం చేసుకున్నారని గుర్తు చేశారు. కేసీఆర్ నాయకత్వంలో ప్రజల పోరాటంతో తెలంగాణ సిద్ధించిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ భాషలో, యాసలో ఒక పాట కూడా వినపడని పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు. అలాంటి తెలంగాణలో మన పాటలు వినిపిస్తున్నాయని తెలిపారు. పేర్చిన తంగేడు పూలను చూస్తుంటే ఒక్కో అమరుడు నవ్వుతున్నట్లుగా ఉందని అన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పీపుల్స్ ప్లాజాను బతుకమ్మ ప్లాజాగా మార్చుకుందామని తెలిపారు. భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా మన భాషను, సంస్కృతిని కాపాడుకునేలా ముందుకు పోదామని అన్నారు. రామక్క ధేక్లేంగే పాటలకు ఆడబిడ్డలు హుషారుగా స్టెప్పులు వేశారని కొనియాడారు. అనంతరం ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాళోజీని గుర్తు చేస్తూ రాసిన బతుకమ్మ పాటల సీడీని కేటీఆర్ ఆవిష్కరించారు.
నిజంగా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కలలు కన్నది ఇదే. మన భాషని, మన సంస్కృతిని గర్వంగా, సగౌరవంగా అందరి ముందు తెలంగాణ బిడ్డ ఎక్కడ ఉన్నా, దుబ్బాకలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, వారాసిగూడలో ఉన్నా, వాషింగ్టన్లో ఉన్నా, అమీర్పేట్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా గొప్పగా ఘనంగా, ఖైరతాబాద్లో ఉన్నా, ఖతార్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా గొప్పగా చేసుకోవాలన్న ఉద్దేశంతోనే మనం ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి సాధించుకున్నాం. సరే, ఆ పోరాట క్రమంలో వందల మంది పిల్లలు మరి బలిదానం అయితే మనకు అల్టిమేట్గా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పోరాటంతోనే తెలంగాణ సిద్ధించింది. ఇవాళ ఇక్కడ మీరు పేర్చిన తంగేడు పూలను చూస్తుంటే ఒక్కొక్క అమరుడు నవ్వుతున్నట్టుగా మనందరికీ కూడా తెలంగాణ సాధిస్తున్న ప్రగతి పట్ల సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తా ఉన్నది. మరి నిజంగా కూడా హృదయపూర్వకంగా ఇవాళ పక్కనే పద్మారావు గారు చెప్తా ఉన్నారు, ఒకనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ భాషలో యాసలో ఒక పాట కూడా ఎక్కడ
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతులు వారి కుమారుడు మంత్రి నారా లోకేష్ దంపతులతో కలిసి నిన్న రాత్రి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు వారికి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం శ్రీవారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్ని ఆలయాల్లో నిత్య అన్నదాన పథకాన్ని ప్రారంభించాలని ఆదేశించారు. దాదాపు 5000 గ్రామాల్లో శ్రీవారి ఆలయాలు నిర్మించాలని టీటీడీ బోర్డుకు సీఎం చంద్రబాబు సూచించారు. అన్ని రాష్ట్రాల రాజధానుల్లో శ్రీవారి ఆలయాలు ఉండాలన్నారు. ప్రపంచంలో హిందువులు ఉండే అన్ని ప్రాంతాల్లో స్వామివారి ఆలయాలు నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. బ్రహ్మోత్సవాల్లో ఇప్పటి వరకు 14 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం భగవంతుడు తనకి ఇచ్చారన్నారు. చిన్నప్పటి నుండి వెంకటేశ్వర స్వామిని చూస్తూనే పెరిగానని, ఏ కష్టం వచ్చినా ఆయనే ఆదుకున్నారన్నారు. శ్రీవారి దయ వల్లే మనకు శాంతి, సౌభాగ్యం లభిస్తుందని పేర్కొన్నారు. అనంతరం చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి పెద్దశేష వాహన సేవలో కూడా పాల్గొన్నారు.
ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ అన్నదానం ప్రారంభించారు. ఈరోజు దగ్గర దగ్గర అన్నదానంలో మనం చూస్తే 2283 కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. ప్రతి సంవత్సరం ప్రతి నెల 12 కోట్లు ఖర్చు అవుతుంది. 14 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే పరిస్థితి అన్నదానానికి వస్తూ ఉంది. వడ్డీతోనే దీన్ని పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు టీటీడీ బోర్డులో ఉండే మెంబర్స్ని, చైర్మన్, ఈఓని అందరినీ కోరుతున్నా, మీరు కూడా టీటీడీ టెంపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో మన ఆధ్వర్యంలో నడిచే టెంపుల్స్ అన్నింటిలో స్టాండర్డైజ్ చేసి ఇక్కడ ఏ విధంగా అయితే అన్నదానం కార్యక్రమం జరుగుతుందో అలాంటి కార్యక్రమం అన్ని టెంపుల్లో చేయాల్సిన అవసరం ఉంది. దానికి శ్రీకారం చుట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ టైటిల్ రోల్లో నటించిన బాక్సాఫీస్ ను షేక్ చేసిన చిత్రాల్లో టాప్ లో ఉంటుంది Jailer. Kollywood director Nelson Dilip Kumar direction లో వచ్చిన ఈ మూవీకి కొనసాగింపుగా జైలర్ 2 వస్తున్న సంగతి తెలిసిందే. జైలర్ 2 షూటింగ్ కోసం ఇటీవల తలైవా టీం కేరళకు వెళ్ళింది. ఈ సందర్భంగా 2026 జూన్ తర్వాత జైలర్ 2 విడుదల ఉంటుందని హింట్ ఇచ్చి అభిమానుల్ని ఫుల్ ఖుషి చేశాడు రజనీకాంత్. జైలర్ 2 ఎప్పుడెప్పుడు థియేటర్లకి వస్తుందా అని ఎదురు చూస్తున్న అభిమానులకు అదిరిపోయే అప్డేట్ అందించాడు సూపర్ స్టార్ రజనీకాంత్. మీడియాతో చిట్చాట్లో తలైవా మాట్లాడారు. జైలర్ 2ను 2026 జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల చేసేందుకు గాను ప్లాన్ చేస్తున్నాం. షూటింగ్ చాలా అద్భుతంగా కొనసాగుతుందని తెలిపారు. తాజా ట్రాక్ ప్రకారం డిసెంబర్ లేదా జనవరి కల్లా జైలర్ 2 ప్రొడక్షన్ పనులన్నీ పూర్తి కానున్నాయి. అనంతరం పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు కానున్నాయి. జైలర్ ఫస్ట్ పార్ట్లో రమ్యకృష్ణ, వినాయకన్, వసంత్, రవి, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, తమన్నా కీలక పాత్రల్లో నటించారు. సీక్వెల్లో శివరాజ్ కుమార్, మోహన్ లాల్ పాత్రలు రిపీట్ కానుండగా మిగిలిన పాత్రలో ఎవరెవరు మళ్లీ కనిపించబోతున్నారన్నది ప్రస్తుతానికి సస్పెన్స్ నెలకొంది. సీక్వెల్ ని కూడా ఫస్ట్ పార్ట్ ను తెరకెక్కించిన సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు.
ఆసియా కప్ టోర్నీలో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ ఫైనల్లోకి దూసుకెళ్లింది. టోర్నీలో అపజయ మెరుగని టీమిండియా మరో మ్యాచ్ మిగిలుండగానే ఫైనల్ బెర్త్ను ఖాయం చేసుకుంది. సూపర్ 4 పోరులో భారత్ 41 పరుగుల తేడాతో బంగ్లాదేశ్పై ఘన విజయం సాధించింది. తొలుత టీమిండియా 20 ఓవర్లలో 168/6 స్కోర్ చేసింది. అభిషేక్ శర్మ 37 బంతుల్లో 75, 6 ఫోర్లు 5 సిక్స్లు, ధనాధన్ అర్ధ సెంచరీతో చెలరేగగా హార్దిక్ పాండ్యా 38 ఆఖర్లో చెలరేగాడు. రిషద్ 2/27 2 వికెట్లు తీశాడు. లక్ష్య ఛేదనలో బంగ్లా 19.3 ఓవర్లలో 127 పరుగులకు ఆలౌట్ అయింది. సైఫ్ హసన్ 51 బంతుల్లో 69, 3 ఫోర్లు 5 సిక్స్లు ఒంటరి పోరాటం జట్టును గెలిపించలేకపోయింది. కుల్దీప్ యాదవ్ 3/18, బుమ్రా 2/18, వరుణ్ 2/29 జట్టు విజయంలో కీలకమయ్యారు. సైఫ్ ఒంటరి పోరాటం చేసిన టీమిండియా బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు పడగొట్టడంతో బంగ్లా ఏ దశలోనూ మ్యాచ్లోకి రాలేకపోయింది. రెండో ఓవర్లో ఓపెనర్ తంజీద్ హసన్ ఒకటిని అవుట్ చేసిన బుమ్రా ఆరంభంలోనే బంగ్లాను దెబ్బకొట్టాడు. ధాటిగా ఆడే ప్రయత్నం చేస్తున్న పర్వేజ్ను అవుట్ చేసిన కుల్దీప్ రెండో వికెట్కు 42 పరుగుల భాగస్వామ్యాన్ని విడదీశాడు. మరోవైపు సైఫ్ వీలు చిక్కినప్పుడల్లా షాట్లు ఆడుతూ స్కోర్ బోర్డును నడిపించాడు. కాగా 10వ ఓవర్లో తన బౌలింగ్లో 6 బాదిన హృదయ్ 7ను అక్షర్ అదే ఓవర్లో క్యాట్ అవుట్ చేశాడు. ఆ తర్వాత షమీం వరుణ్ బౌల్ చేయడంతో బంగ్లా 74/4తో ఇబ్బందులు పడ్డట్లు కనిపించింది. జాకిర్ అలీ 4, సూర్య రన్అట్ చేశాడు. సైఫుద్దీన్ 4, వరుణ్ వెనక్కి పంపాడు. 17 ఓవర్లో రిషద్ 2, తన్జిమ్ హసన్ 0, కుల్దీప్ వరుస బంతుల్లో పెవిలియన్ చేర్చగా సైఫ్ను బూమ్రా అవుట్ చేయడంతో బంగ్లా పోరాటం ముగిసింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. భారతదేశాన్ని రష్యా, చైనా దేశాలతో కలిపి చూడకూడదు. భారత్ ఎదుగుతున్న మహాశక్తి అన్న ఫిన్లాండ్ అధ్యక్షుడు. గ్రేటర్ నోయిడాలో అట్టహాసంగా ప్రారంభమైన ఉత్తరప్రదేశ్ అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని మోదీని సత్కరించిన సీఎం యోగి. అగ్ని ప్రైమ్ ప్రయోగం సక్సెస్. ఇక రైలు నుండే శత్రువులకు గురి. కాంగ్రెస్ పార్టీ పాట్నాలో సిడబ్ల్యూసీ సమావేశం నిర్వహించడంపై బీజేపీ విమర్శలు. 85 ఏళ్ల తర్వాత కాంగ్రెస్కు పాట్నా గుర్తొచ్చిందా అని నిలదీత. టీజీఎస్ఆర్టీసీలో ఏఐ వినియోగం. దేశంలోనే తొలిసారిగా ప్రజా రవాణా సంస్థలో ఏఐ వాడకం.
విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్న ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ దంపతులు. ఆలయంలో ప్రత్యేక పూజలు, వేద మంత్రాలతో స్వాగతం పలికిన అర్చకులు. రాష్ట్రంలో ఆటవిక అరాచక రాజ్యం నడుస్తోంది, మండిపడ్డ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. యూరియా కోసం అడిగితే ఇంతలా కొడతారా అంటూ ప్రభుత్వంపై ధ్వజం. వైసీపీ డిజిటల్ బుక్ అధికారంలోకి వచ్చాక లెక్కలు తేలుస్తామన్న జగన్. 15 నెలల కూటమి పాలనపై తీవ్ర విమర్శలు చేసిన వైసీపీ అధినేత. అధికారంలోకి రాగానే బతుకమ్మ ప్లాజాగా మారుస్తాం, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో కేటీఆర్. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు దంపతులు. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ముఖ్యమంత్రి. జైలర్ 2 కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు అదిరిపోయే అప్డేట్. 2026 జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు ప్రకటించిన సూపర్ స్టార్ రజనీకాంత్. ఫైనల్లో భారత్ బంగ్లాపై ఘన విజయం. సూపర్ 4 పోరులో 41 పరుగుల తేడాతో టీమిండియా విక్టరీ. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.